కర్నూలు జిల్లా ప్రజలు రెండుసార్లు వైసీపీని నమ్మి ఆదరించారని, కానీ వైసీపీ ప్రభుత్వం కర్నూలు జిల్లా ప్రజలకు చేసిన మేలు, అభివృద్ధి పూర్తిగా శూన్యమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఎద్దేవా చేశారు. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు బీటీ నాయుడు అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కర్నూలు ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు, శ్రీనివాసమూర్తిలతో కలిసి బీదా రవిచంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడారు. రాష్ట్రాన్ని ఐదేళ్లుగా పట్టిపీడిస్తున్న శని మరో నెల రోజుల్లో వీడనుందన్నారు. వైసీపీకి దమ్ముంటే అభివృద్ధి, సంక్షేమ పథకాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ విసిరారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులను గెలిపించి అభివృద్ధి, సంక్షేమానికి బాటలు వేయాలని ప్రజల్ని ఆయన కోరారు.
మరో ముప్పై రోజులు ఏప్రిల్ పదమూడో తారీఖు, మరో నెల మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు పూర్తి చేసుకోబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం పేరుతో రాయలసీమను రతనాల సీమ చేస్తానన్నట్టు చెప్పాడు ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తీర్చేదానికి వచ్చిన భగవంతుడు పంపించిన దూతనని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో ఏ ఒక్క జిల్లాకు వచ్చి ఓదార్పు యాత్రల పేరుతో, బస్సు యాత్రల పేరుతో, పాదయాత్రల పేరుతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాల కాలం ఏ ఒక్కరోజు ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈనాడు మళ్ళీ నేను చేసిన అభివృద్ధి చూసి, నేను చేసిన సంక్షేమం చూసి ఓట్లేయండి అని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మొద్దు, తెలుగుదేశం పార్టీని నమ్మొద్దు అని మాట్లాడుతున్నాడు. ప్రత్యేక హోదాలు సిపిఎస్ఎల్ దగ్గర నుంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమల దగ్గర నుంచి, విశాఖ ఉక్కు నుంచి ఏ ఒక్క దాని మీద ఐదు సంవత్సరాల కాలం మాట్లాడలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు అడిగినన్ని ఎంపీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. సాగునీటి రంగాన్ని ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా పూర్తి చేస్తానన్న ముఖ్యమంత్రి పోలవరం ఏమో కానీ పిల్ల కాలువలు కూడా తవ్వలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో. దానికి నిదర్శనం హంద్రీనీవా కాలువలకి గండి పడితే గండ్లు కూడా పూడ్చలేని అసమర్థ ప్రభుత్వం వైకాపా. వేదావతి ప్రాజెక్ట్ టెండర్లు పిలిచి టెండర్లు పిలిచి ప్రారంభించాల్సినటువంటి గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని అనుమతులు ఇచ్చి టెండర్లు పిలిస్తే ఆ పనులు కూడా చేయలేక రద్దు చేసిన ముఖ్యమంత్రి మళ్ళీ సాగునీటి రంగం గురించి మాట్లాడుతున్నారు. రైతుల కష్టాలు మాట్లాడితే నేను బటన్ నొక్కాను, ఎవరూ నొక్కనటువంటి విధంగా ఈ ప్రభుత్వంలో మద్దతు ధర దగ్గర నుంచి విత్తనాల దగ్గర నుంచి ఏ ఒక్కటైనా రైతులకు సంతోషంగా అందించినటువంటి పరిస్థితి ఉందా? ఇన్పుట్ సబ్సిడీల దగ్గర నుంచి పదే పదే తాగునీటి రంగం నారా లోకేష్ గారు మంత్రిగా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు తాగునీటి రంగానికి మొత్తం లోన్లు శాంక్షన్ చేయించి అనుమతులన్నీ తీసుకొని ప్రాజెక్టులు ఏ జిల్లాకి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలో అన్ని టెండర్ దశలో ఉన్నటువంటి ఒక్క ప్రాజెక్ట్ అయినా ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో గత ప్రభుత్వ ప్రతిపాదనలు, గత ప్రభుత్వంలోనే నిధులు మంజూరు చేసి, గత ప్రభుత్వంలోనే అన్ని అనుమతులు ఇచ్చి, గత ప్రభుత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వ నిధులకు తోడు లోన్లు తీసుకొచ్చినటువంటి ఒక్క జిల్లాలో ఏ నియోజకవర్గం అయినా ఏ జిల్లాలైనా ఒక్క డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పూర్తి చేశారా అని అడుగుతున్నాం. మళ్ళీ ఎందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నాం. ఎస్సీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి, బీసీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి, మైనారిటీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి. నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశం ప్రభుత్వంలో క్రిస్టియన్లకు మేమేం చేశామో, ఏం పథకాలు ఇచ్చామో, వైఎస్ఆర్సీపీ ఏమిచ్చిందో చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నాం. మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, మీరు నిజంగా ప్రజలకి తెలుగుదేశానికి మించి సంక్షేమం చేస్తుంటే, తెలుగుదేశం ప్రభుత్వానికి మించి నిధులు ఇచ్చుంటే, ఇదో మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పథకాలు రద్దు చేశాం, ఈ పథకాల స్థానంలో మరో కొత్త పథకం తీసుకొచ్చామని చెప్పే ధైర్యం వైకాపా ముఖ్యమంత్రికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు ఉందా అని అడుగుతున్నా. మీకు ధైర్యం ఉంటే వైట్ పేపర్ రిలీజ్ చేయండి. తెలుగుదేశం ప్రభుత్వ పథకాలన్నీ రద్దు చేశాం, వాటి స్థానంలో ఇవి తీసుకొచ్చాం, ఆ బడ్జెట్ ఇంత, ఈ బడ్జెట్ ఇంత. మమ్మల్ని విమర్శించే ముందు మీరేం చేశారో చెప్పండి, మేము రెడీగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు రద్దు చేసిన పథకాలన్నీ ఒక్క కొత్త పథకం లేకుండా నవరత్నాల పేరుతో మోసం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు ఈరోజు కర్నూలు జిల్లా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదు సంవత్సరాలు మోసం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అవకాశం ఇచ్చారు. కర్నూలు జిల్లాలో వైకాపాకి అత్యధిక స్థానాలు ఇచ్చారు. గత ఎన్నికల్లో మొత్తం స్థానాలు ఇచ్చారు.
కానీ అభివృద్ధి శూన్యం, దోపిడీ, దుర్మార్గాలు, అరాచకం పాల్పడ్డటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి కలిగించేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. అభివృద్ధికి బాటలు వేసుకుందాం. ఒక మంచి పరిపాలన ఈ జిల్లాకి, రాష్ట్రానికి అందించేందుకు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి అని చెప్పి కోరుతున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.